నమస్కారం, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. మాస్టర్ జీ గారు, అసలు మీ పేరు నిజంగా మాస్టర్ జీనా లేక ఇంకేమైనా పేరు ఉందా? ఆ పేరుంటే మాస్టర్ జి అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా నేను ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో 77లో జాయిన్ అయ్యాను.
ఓకే.
జాయిన్ అయినప్పుడు అక్కడ మాకు హిందీ పాఠాలు బోధించే సారు, మేము చదువుకునే స్కూల్లో త్రిశూల్ పార్క్ బొల్లారంలో హిందీ నేర్పించినటువంటి సారు, తాండూరులో నేను ఎక్కడైతే ఉద్యోగంలో చేరానో అక్కడ అతను జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేస్తాడు.
ఓకే, పనిచేస్తాండు.
ఒక డాక్టర్ సీనారాయణ రెడ్డి ఏదో సభ పెట్టి వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. నేను కవిత్వం చదివినప్పుడు చూసిండు మా సారు, అరే నువ్వు శ్రీరాములు కదా అంటున్నాంటే అవును సార్. మరి ఇక్కడ ఎందుకు వచ్చినావు అంటే నేను డ్యూటీ అయింది సార్ అట్లా అని చెప్పేసి ఆయన పట్టుకున్నాడు నన్ను. పట్టుకొని ఏం చేసిండు అంటున్నంటే, ఈ శిశు మందిరాలు ఉన్నాయి కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి శిశు మందిరం, నా శిష్యుడు మంచి డాన్స్ మాస్టరు, మంచి రాస్తాడు పాడతాడు అంటే చెప్పి వాళ్ళకి పరిచయం చేసి,
ఓకే ఓకే, <laughs>
వాళ్ళు వదిలిపెట్టకుండా నన్ను మొత్తం శాఖను నడిపించే స్థాయి దాకా తీసుకెళ్లారు.
తీసుకెళ్లారు.
కానీ నేను వేసే ప్రశ్నలకు తట్టుకోలేకపోయినారు ఆ రోజు. ఆ సమయంలో మరి అతను 76లో అయితే అప్పుడు మరి అతను రెండో వ్యక్తి మూడో వ్యక్తి గురూజీ అని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రముఖ ఉంటారో ఆ పెద్ద ఆయన వచ్చినప్పుడు ఈ కరీంనగర్లో అక్కడిక్కడ రీజనల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే నేను ఒక క్వశ్చన్ వేసాను.
ఇది అందాజా ఏ సంవత్సరం? 76లో. అచ్చా, ఉంటారు. ఓకే,
నేను ఎందుకంటే నేను శాఖను నడుపుతున్నాను కానీ నాకు అందులో నా ప్రశ్నలు నాకున్నాయి. నేను ఎక్కడైతే జాయిన్ అయ్యానో ఆ తాండూరు స్టేషన్కి ఎదురుగా పేదవాళ్ళ యొక్క ఈ చీపురు పని చేసేటోళ్ళు, ఈ పాకి పని చేసేటోళ్ళు ఇండ్లు ఉన్నాయి. అక్కడ నేను శాఖ నడుపుతా అంటే అన్నాను. అంటే వాళ్ళు అన్నారు, అరే వద్దు సార్, అక్కడ మీకు వాళ్ళంతా ఇది రెస్పెక్ట్ చేయరు, అది చేయరు, ఇది చేయరు. అరే నేను నడుపుతానబ్బా, నాకు ఇంట్రెస్ట్ ఉంది, అటువంటి వాళ్ళని కానీ మనం డెవలప్ చేయాల్సింది అంటే దానికి అబ్జెక్షన్ చేశారు. అబ్జెక్షన్ చేసినప్పుడు ఓహో వీళ్ళ జెండా వేరే ఉంది, అజెండా వేరే ఉంది అని చెప్పి అప్పుడే ఆ వచ్చిన గురూజీని నేను ప్రశ్నలు వేయడం మొదలుపెట్టిన.
అచ్చా,
సార్ ఆయన చాలా పెద్ద ఆయన సార్, ప్లీజ్ సార్
<laughs> ప్రశ్నలు వేయకండి,
అంటే నేను అన్నాను, పెద్ద అయితే నాకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవాలా అంటేనంటే నేను వేసాను, ఈ కులాన్ని అనేది దుర్మార్గమైనటువంటి వ్యవస్థ భారతదేశంలో ఉంది, దీనివల్ల మొత్తం భారతదేశం యొక్క ప్రగతి అయిపోయింది, దీని నిర్మూలనకి మన ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఏంటి అని అడిగాను.
చేసుకోవాలి కదా. ప్రోగ్రామ్ ఏంటి అని అడిగారు.
చెప్పాడు, మేము దానికోసమే పనిచేస్తున్నాం ఏదో చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమైందంటే వాళ్ళు చాలా నన్ను, ఎందుకంటే చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళకు టీచర్స్కు డ్యాన్స్ నేర్పించేదాకా నేను అందులో వాళ్ళకి నేర్పించాను. ఇక్కడ వందే మాతరం బుర్రకథ కానీ, ఈ డ్యాన్సులు కానీ, ఈ పాటలు కానీ నేర్పించినటువంటి క్రమంలో వాళ్ళు నన్ను కొంచెం ప్రశ్నల్ని పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా అరే నన్ను వదులుదురని ఆ గురువుజీ చెప్పినప్పుడు నేను కొంచెం గడ్డం పెట్టుకొని కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటే ఎవడు వీడు ఏంటి క్రిస్టియనా ఏంటిది అన్నట్టుగా మాస్టర్జీ అంటున్నారు అన్నట్టుగా, లేదు సార్ ఆయన మన హిందూ అట్లా ఇట్లా అని చెప్పారు అనమాట వాళ్ళు.
ఓకే
అయితే ఆయన వదలొద్దు మనము డైరెక్ట్ అయితే ఈ సంస్థ వాళ్ళే ప్రతి సంవత్సరము ఉగాదికి ఒక ప్రత్యేక సంచిక తెస్తారు వాళ్ళు.
ఓకే, తర్వాత మాస్టర్ ఎట్లా ఓకే.
అప్పుడు ఏంటంటే నేను పాటలు కవిత్వాలు రాస్తున్నాను తెలుసు కదా, మీరు కూడా ఒక కవిత్వం రాయండి సార్ అంటున్నంటే కవిత్వం రాశాను. రాసిన యాక్చువల్ పేరు పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు నా పేరు గంగాధరి శ్రీరాములు.
పెట్టుకున్నారు? మీ అసలు పేరు గంగాధర శ్రీరాములు.
అమ్మ నాన్న పెట్టిన పేరు.
ఓకే.
అయితే ఏమైందంటే, అరే సార్ నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇట్లా పెడితే అది రూల్స్కి వ్యతిరేకం అవుతుంది, ఏదైనా కలం పేరు పెట్టుకోవాలి కానీ అట్లా పెట్టొద్దు అంటే అన్నారు. ఓ నాకు తెలియదు మనకు అప్పుడు. ఇది నేను కొంచెం శశభిషలు ఆడుతున్నప్పుడు నేను ఏ స్కూల్లో అయితే డాన్స్ నేర్పించడానికి వెళ్ళానో, సెయింట్ మార్క్స్ హై స్కూల్ అని క్రిస్టియన్ హై స్కూల్ ఉండే, అందులో ఒక వసుంధర అనే టీచర్ మేడం ఒక ఆమె, నేను చూసి నేను నా పాట, సార్ ఎందుకు సార్ మీరు మేము అందరం మాస్టర్జీ మాస్టర్జీ అంటున్నాం కదా, నేను master ji sir master ji sir అంటారు.
ఓకే. ఓకే.
ఆర్ఎస్ఎస్ వాళ్ళు శిశు మందిరాలు వచ్చి ఆచార్జీ ఆచార్జీ అనేవాళ్ళు. అయితే ఈ మాస్టర్జీ అంటే బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఆ పేరు పెట్టుకుంటే అప్పుడు పెట్టినటువంటి పేరు ఇది మాస్టర్జీ.
పేరు మాస్టర్ జి అని. గొప్ప విషయం.
అయితే నాకు ఇంకోటి అందులో ఏమనిపించింది అంటే, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా నా చిన్నప్పటి నుంచి పడుతున్న అవమానాలు, అమ్మ నా పేరుగా పేరు ఉంటేనంటే దానికంటే ఇది మాస్టర్జీ అంటే ఇంత గౌరవం ఉంటుందని చెప్పి ఆలోచించి ఎక్కడ కూడా అదే పేరును ప్రస్తావిస్తూ రావడం జరిగింది.
అవును. సరే, మీరు నేర్పి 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 అందరికి మాస్టర్ అయిపోయారు.
అయితే
పాటలు, మాటలు, నృత్యాలు, నాటకాలు. మీ అసలు పేరు గంగాధర శ్రీరాములు అనేటువంటి పేరు నాకు కూడా తెలియదు, ఇప్పుడు మీరు చెప్తే తప్ప.
కూడా అదే
ఆ పేరు కంటే నిజంగా మీరు భావించినట్టుగా మాస్టర్ జీ పేరు చాలా గొప్ప పేరు.
thank you.